దాదాపు ఒక నెల రెండు నెలల శిశువు.
హ్మ్. హుహు.
ఈమె పేరు సర్వమంగళాదేవి. ఏంటంటే విశేషం ఈ గోమాతది, అప్పుడు నేను ఒంగోలు వెళ్ళినప్పుడు అక్కడ సోదర బృందాన్ని, బాబు మీ ఒంగోలు జాతి చాలా ప్రశస్తమైంది కదా, నాకు ఒక చిన్న ఆవునివ్వకూడదా అని అడిగాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ కోటేశ్వరరావు అని ఎక్కడెక్కడో గాలించి అడవుల్లో ఈ గోమాతను పట్టుకున్నాడు. అప్పుడు దీనికి సర్వమంగళాదేవి అని నేనే నామకరణం చేశాను. ఈ గోవు విశిష్టత ఏమిటంటే ఇది గర్భం దాల్చదు.
హుహు.
అపీత కుచాంబిక ఈమె అరుణాచలంలో అపీత కుచాంబిక ప్రతీక ఈ తల్లి. ఇది అరుణాచలేశ్వరుడు. చూడండి ఈ మూపురం అరుణాచ ఇద్దరు ఉన్నటువంటి గోమాత, జగన్మాత జగత్పిత ఇద్దరు ఈ గోవులోనే ఉన్నారు. అందుకే ఇది గర్భం దాల్చదు. ఆమె అపీత కుచాంబిక అంటే పాలు ఇవ్వని తల్లి. ఎందుకంటే కుమారస్వామికి గణపతికి ఆవిడ పాలు ఇవ్వలేదు.
అవును.
ఎందుకని? వాళ్ళిద్దరికే పాలిస్తే వాళ్ళ మీదే ప్రేమ ఉంటుంది.
అవును.
అందుకని నువ్వు జగన్మాతవు కదా, అందరినీ పాలించవలసిన దానివి నువ్వు.
హ్మ్.
అలాగే ఈ తల్లి కూడా సర్వమంగళాదేవిగా వచ్చి, ఇదిగో చూసారా ఈ మూపురం శివుడు అరుణాచలేశ్వరుడు.
హ్మ్. అవును.
ఇది సర్వ అమ్మ పంతొమ్మిది ఇరవై ఐదు అంటే ప పదహారు పద్దెనిమిది సంవత్సరాలు అనుకుంటా అండి.
అదే.
ఏనా అంతేనా? ఇటువంటి విశేషమైనటువంటి గోమాత ఇలాగే నిలబడుతుంది, అందరినీ ఆశీర్వదిస్తుందమ్మా.
హుహు.
చాలా గొప్ప తల్లి.
అంతే. అలా ఆశీర్వదిస్తుంది.
నా మీద ప్రొద్దున అలిగింది కొంచెం, అలక్కమ్మ అని పెడితే అప్పుడు కొంచెం స్వీకరించింది.
ఆ!
పడితే మదిగో చూసావా, వింటున్నావమ్మా, అలగకమ్మ నా మీద.
ఆ!
అరుణాచలేశ్వరుడు అపీత కుచాంబిక ఇద్దరూ కలిసినటువంటి గోమాత.